Darshith చెప్పండి, ఏదైతే అనుకున్నదే అయింది పరిస్థితి. వస్తాడు వెళ్తాడు అనేది ప్రూవ్ చేశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు. అది ఆయన లక్కీ నెంబర్లతో ప్రూవ్ చేసిన పరిస్థితి. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఎందుకని అంత అసహనంగా ఉన్నాడు అంటారు లోపల? అసలు ఆయన ఫేస్ చూసినా కూడా అసహనంగా ఏదో ఉన్నా అంటే ఉన్నా అన్నట్టుగా నుంచున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఓవరాల్గా?
అంటే టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితేనండి, అసెంబ్లీ సమావేశాల ప్రారంభోత్సవం సందర్భంగా సభను ఉద్దేశించి, ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. మరి ఆ ప్రసంగ సమయాన్ని సభ్యుల యొక్క అటెండెన్స్లో కౌంట్ చేయబడినటువంటి సమయం అది. ఏదైతే బిజినెస్ అవర్స్ జరుగుతాయో ఆ దాంట్లో మాత్రమే సభ్యుల యొక్క అటెండెన్స్ అనేది తీసుకోబడుతుంది తప్ప గవర్నర్ ప్రసంగానికి హాజరైనంత మాత్రాన అది అటెండెన్స్గా పరిగణించబడదు అనేది శాసనసభ చట్టాలు చెప్తా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మిగతా 10 మంది, ఈ వరుస 11 మందికి కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వీళ్ళకి వీళ్ళ పదవులు కావాలి, ఎమ్మెల్యే పదవులు కావాలి, వీళ్ళ కుర్చీలు కావాలి. కానీ ప్రజల గురించి సభలో మాట్లాడేటటువంటి అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా వీళ్ళు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే నియంతృత్వ పోకళ్ళు, ఫ్యాక్షనిస్ట్ పోకళ్ళు మనకి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉన్నాయి. దీనికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారు నిలువెత్తు నిదర్శనం. అసెంబ్లీ సమావేశాలు మొదలైనప్పటి నుంచి ఏదైతే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఆ రోజు కూడా అంటే ఒక నియంతలాగా నన్ను ముందు ప్రమాణ స్వీకారం చేసి నేను పంపించేయండి, మీ మొహాలు నేను చూడను అన్న రీతిలో ఆ రోజు ఏదో ఆయన విన్నవించుకుంటే సహృదయంతో చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఒక్క అసెంబ్లీ సమావేశానికి కూడా హాజరవ్వకుండా, అంటే ఇక్కడ ఇంకోటి, నిజంగా ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్యలు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడేవాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఎటువంటి సమస్యలు లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాచ్ అంతా కూడా అసెంబ్లీకి మొహం చాటేసే పరిస్థితి ఉందని ఈరోజు ప్రజలు గమనిస్తా ఉన్నారు.
అంటే ఇక్కడ ఆయన్ని ఎమ్మెల్యేలే బెదిరించారు, మా పదవులు పోతాయి, మేము నిన్ను నమ్ముకొని ఉన్నాం కాబట్టి నువ్వు వస్తావు రావని బెదిరిస్తే వచ్చినట్టు కనిపిస్తున్నట్టు అనుకుంటున్నా ఉన్నారు. నిజం ఎంత అంటారు దాంట్లో?
అంటే ఒకటి, ఎమ్మెల్యేలకు కూడా వారికి బెదిరించేంత అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ప్రకారం సొంత బాబాయినే ఏం చేశాడో తెలుసు కాబట్టి ఎమ్మెల్యేలు ఆయనకు పెద్ద లెక్క కాదు కాబట్టి అటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు వేడుకుని ఉంటారు, అన్న మా నియోజకవర్గాల్లో ప్రజలు మమ్మల్ని నమ్మి అవకాశం ఇచ్చారు, నీలాగా చేస్తే రేపు మమ్మల్ని కూడా సైకో అనో లేదంటే ప్రజల బాధలు పట్టించుకున్నటువంటి దౌర్భాగ్యుడు అని దూషించే పరిస్థితి ఉంటుంది కాబట్టి మా కోసం అయినా రా అని అడిగే పరిస్థితి ఉంది అనేది అసెంబ్లీ వర్గాల్లో జరుగుతూ ఉన్నటువంటి చర్చ. అయితే ఇక్కడ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తాను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా ఖచ్చితంగా ఆయన ఏంటంటే అసెంబ్లీకి వస్తే ముఖ్యమంత్రి గారిని ఎదుర్కోవాలి, లేని పక్షంలో అక్కడే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, ఆయన లడ్డు విషయంలో నెయ్యిలో కల్తీ జరిగిందని ఆయన నిలదీస్తాడు, ఆయన సూటిగా అడిగే ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేడు. ఇక ఆయన కూడా తప్పించుకుంటే లోకేష్ గారు ఉంటారు, లెఫ్ట్ అండ్ రైట్ వాయిచి వదిలిపెడతారు. ఇక వీళ్ళు ముగ్గురు కూడా సభకు రానటువంటి సమయం ఉంటే చూసుకుని వెళ్దామంటే స్పీకర్ స్థానంలో అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు, లేదంటే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉంటారు. ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ సభ్యులు అత్యంత నీచంగా దూషించారో వాళ్ళని అధ్యక్ష అని పిలిచే పరిస్థితికి భగవంతుడు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డిని. అది విధి ఆడినటువంటి ఒక వింత నాటకంలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు బలైపోయినటువంటి పరిస్థితి ప్రజలు చూసి నవ్వుకుంటా ఉన్నారు.
అంటే వాళ్ళు వచ్చే ముందులో చెప్తా ఉన్నారు, మేము గవర్నర్ ప్రసంగానికి ఉంటా ఉన్నారు, దానికి కూడా అడ్డు తగిలిన పరిస్థితి, వాస్తవాలు వినకుండానే పారిపోయిన పరిస్థితి, అక్కడి నుంచి బాయ్కట్ చేసిన పరిస్థితి ఎలా చూడుతుంటారు? ఎందుకనే వాళ్ళకి అంత అసహనం అంటారు? గవర్నమెంట్ చెప్పిన మాటలో చూస్తే గవర్నర్ గారు గత గవర్నమెంట్ సంగతి కూడా చెప్పిన పరిస్థితి, ఈ గవర్నమెంట్ ఏం చేయబోతుంది కూడా చెప్పిన పరిస్థితి, బయటకు వచ్చి అబద్ధాలు మాట్లాడారని మళ్ళీ మాట్లాడతాను, దాన్ని ఎలా చూడుతుంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల్లో పుట్టి, అబద్ధాల్లో పెరిగి, అబద్ధాల్లో రాజకీయం చేసి, అబద్ధాల్లోనే ఎన్నికలు చేసి గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఎక్కడ చూసినా అబద్ధం అసత్యమే కనబడుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, పార్లమెంట్కి మీకు ఏ హోదా ఉందని చెప్పి మీ నలుగురు ఎంపీలు వెళ్తా ఉన్నారు. పార్లమెంట్లో మీకేం ప్రతిపక్ష హోదా లేదు కదా, అయినా సరే పార్లమెంట్ ఉభయ సభలకి మీ ఎంపీలు పంపిస్తా ఉన్నావు కదా. అలాగే అసెంబ్లీకి కూడా వచ్చి నిజంగా ప్రజల సమస్యలు ఏమన్నా ఉంటే నువ్వు తెలియజేయడానికి నీకేం అభ్యంతరం ఉంటుంది? ఎమ్మెల్యేకి సహజంగా 2 నిమిషాలు 3 నిమిషాలు సమయం ఇస్తారు. మరి ఆ 2-3 నిమిషాల్లో నువ్వు చెప్పాలనుకున్న సబ్జెక్ట్ని చెప్తే ప్రజలు నీ తరఫున ప్రశ్నిస్తారు కదా. అంటే నీకు కూడా తెలుసు నువ్వు ఒక అబద్ధాల కోరువి, నువ్వు ప్రజల్ని మభ్యపెట్టాలని రాజకీయం చేస్తా ఉన్నావు. ఈ లడ్డు విషయంలో కానివ్వండి, ఇతరత్ర విషయాల్లో కానీ ప్రజల్ని డైవర్ట్ చేయాలని రాజకీయం చేస్తా ఉన్నావు అని నీకు కూడా తెలుసు. కాబట్టి ఆ అసెంబ్లీకి వచ్చి ఆ 2-3 నిమిషాలు అక్కడ ఉన్నటువంటి సభ్యుల కళ్ళల్లోకి చూసి మాట్లాడలేనటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి స్పీకర్ స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తుల కళ్ళల్లోకి చూసి నిజాయితీగా మాట్లాడలేనటువంటి వ్యక్తి ఏ మొహం పెట్టుకుని వస్తాయండి అసెంబ్లీకి? కాబట్టి ఏంటంటే ఒకటి, ఇప్పటికైనా సరే 11 మందిని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలని చెప్పి మేము ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం. అంటే ప్రజలందరూ కూడా ఈరోజు చిన్నపిల్లలు కూడా నవ్వుకునే పరిస్థితి ఉంది. 11 మందిని గెలిపించుకున్నావు, మరి 11 మంది క్రికెట్ మ్యాచ్ ఆడుకుంటున్నావా ఏంటి అని అడిగే పరిస్థితి ఈరోజు చిన్న చిన్న పిల్లలు అడుగుతా ఉన్నారు.
అంటే ఆయన క్రికెట్ ఆడుతున్నాడు అంటారా రాజకీయాలతో, ఇటు పక్క ప్రజలతో కూడా?
అంటే ఆయనకి మొదటి నుంచి జనాల బ్రతుకులతో ఆడుకోవటం అలవాటు. అటువంటి ఆటలు ఆడేటటువంటి వ్యక్తికి ఈ పెద్ద ఆటలేం కాదు. పబ్జి ఆడుకుంటాడు, క్రికెట్ ఆడుకుంటాడు, రకరకాలు ఆడుకుంటాడు. ఆఖరికి జనాల జీవితాలతో కూడా ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన 11 స్థానాలకు పరిమితం చేశారు. కాబట్టి ఏంటి, ఇప్పటికైనా ఒక విచక్షణతో ఒక నాయకుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేస్తే రాజకీయాల్లో కనీస గౌరవం ఉంటుంది.
అంటే ఇక్కడ మీరు అన్నట్టుగానే 2 నిమిషాలు ఏదైతే మనం అనుకుంటే 22 నిమిషాలు వస్తుంది. ఆయన ఒక్కడే మాట్లాడచ్చు, అవకాశం ఉన్నా కూడా నాకు అవకాశం ఇవ్వరని ఎందుకు చెబుతున్నారు అంటారు?
అసలు 22 నిమిషాలు కాదండి, 2 నిమిషాల్లో కూడా చెప్పాలనుకుందో సూటిగా స్పష్టంగా ప్రజల మనసులో హత్తుకునే విధంగా చెప్పే అవకాశం ఉంది. ఈరోజు అసెంబ్లీలో చెప్పేటటువంటి అవకాశం ఉన్నా సరే ప్రజలకు మొహం చాటేయాలి, లేదంటే ఇక మరీ బాగుండదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి కనబడి ఒక 11 నిమిషాలు డ్రామా చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ పనిచేస్తూ ఉన్నారు తప్ప ఈరోజు నిజంగా ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఆయన వెళ్ళి సభలో ప్రస్తావించేవాడు. అంతేగాని రోడ్డు మీదకి వచ్చి డ్రామాలు చేయటం, అచ్చోసిన ఆంబోతుల్లాగా నాయకులు రోడ్ల మీద వదిలి బూతులు తిట్టించడం ఇది కాదు కదా పద్ధతి రాజకీయాల్లో.
మరి ఇక్కడ ఇంకో విషయానికి వస్తే ఏదైతే ఆయన ప్లకార్డ్ పట్టుకొచ్చింది కూడా చూసాం, అపోజిషన్ లీడర్ కానీ ఒక పక్కన చెబుతున్నాడు, ఇంకో పక్కన వాళ్ళు స్లోగన్ చూస్తే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కావాలని వాళ్ళు కోరుతున్నారు, కానీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ వద్దన్నట్టుగా స్లోగన్లు ఇస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే వాళ్ళకే నచ్చట్లేదా, లా అండ్ ఆర్డర్ ఉండొద్దనే వాళ్ళు కోరుకుంటా ఉన్నారు అంటారు ఇక్కడ?
అంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో లా అండ్ ఆర్డర్ని పూర్తిగా నిర్వీర్యం చేసి వ్యవస్థలన్నింటినీ కూడా కూలదోసి పరిపాలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి వ్యవస్థల్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి, వాటన్నిటిని కూడా ఏకీకృతం చేయడానికి కూటమి ప్రభుత్వానికి దాదాపుగా 18 నెలల సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రజలు అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలను కూలీ చేశాడు అనేది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో క్రిమినల్ చర్యలకు సంబంధించినటువంటి క్రైమ్ రేట్ తగ్గి ఈరోజు రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తా ఉందంటే మరి 4 కంపెనీలు వస్తూ ఉన్నాయి, యువతకు 4 ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, లేదంటే ప్రభుత్వ కొలువులు 4 ఇస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి కడుపు మంట తగ్గట్లా, ఆయాసం పెరిగిపోతూ ఉంది, ఊగిపోతా ఉన్నాడు ఆయాసంతో. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా సరే హుందాగా రాజకీయాలు చేస్తే చరిత్రలో ఒక నాయకుడిగా గుర్తింపబడతావు తప్ప ఇటువంటి నీచ రాజకీయాలు చేస్తే దౌర్భాగ్యుడిగా, దుష్టుడిగా, దుర్మార్గుడిగా చరిత్ర పుటల్లో సుస్థిరంగా నీ పేరు లిఖించబడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే వాళ్ళ ఒక రిపోర్ట్ వచ్చింది, ఏదైతే అవినీతి పర్సంటేజ్లో కూడా భారత్ ఎగబాకింది, పై స్థానానికి ఎగబాకింది అని చెప్పి అన్నారు.
అంటే వాళ్ళ పొద్దున పేపర్లో కూడా మేము చూడటం జరిగింది, దాదాపు 96వ స్థానం నుంచి 93వ స్థానానికి వచ్చిందని ఇది చెప్తా ఉన్నారు.
39వ స్థానానికి వచ్చింది.
అయితే ఆ స్థానం ఏదైతే తగ్గిందో మేమేమనుకుంటా ఉన్నాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఖచ్చితంగా దేశంలో కరప్షన్ రేట్ అనేది తగ్గిందని మేము అనుకుంటా ఉన్నాం, ప్రజలు కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన పార్టీ నాయకులకు కానీ ఒకటే తెలియజేస్తా ఉన్నాడు, ఈరోజు వీళ్ళు ప్రతిపక్షంలో ఉండి మేము రేపు వస్తే ఏదో చేస్తాం, చించుతాం, పొడుస్తాం అంటే ఎలా ఉంటుందంటే ఒక ఆయన చక్రాల కుర్చీలో కూర్చుని ఆయన పాపం ఎప్పటికీ కాళ్ళు రావు, అయినా సరే నేను లెగిస్తే మనిషిని కాదంట అంటే ఆయన. కాబట్టి ఏంటి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రాన్ని అధపాతాళానికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
మరి ఇక్కడ చూసుకుంటే అంబటి రాంబాబు విషయంలో కూడా ఈ గవర్నమెంట్ అక్రమమైన కేసులు పెడతా ఉంది. ఇవాళ కూడా ఇంకో కేసు పెట్టారని చెప్పి వాళ్ళు తిడతా ఉన్నారు. దాన్ని ఎలా చూడుతుంటారు ఇక్కడ?
అంటే అంబటి రాంబాబు లాంటి ఒక దుర్మార్గులు అంటే నిజంగా రాజకీయాల్లో ఒక ఏహ్యభావాన్ని పెంచేటటువంటి ఒక దుర్మార్గుల్ని నిజంగా చూడటం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిజంగా బాధాకరం. ఎందుకంటే అంబటి రాంబాబు తన రాజకీయ జీవితంలో ఎమ్మెల్యే గెలిచింది 2 సార్లు. ఎప్పుడో 89లో గెలిచాడు, తర్వాత 2019లో గెలిచాడు. అంటే తన గెలుపుకి గెలుపుకి 30 సంవత్సరాల తేడా ఉంది. అటు అంటే ప్రజలు అన్నిసార్లు ఆయన చీకొట్టారు, ఓడించారు శాసనసభకి వెళ్లకుండా. అటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, అపోజిషన్ లీడర్గా అత్యధిక కాలం పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలటం అనేది నిజంగా బాధాకరం, దురదృష్టకరం. ప్రజలు కూడా ఇటువంటి నాయకుల్ని మనం శాసనసభకు పంపించామా అని చెప్పి వాళ్ళు కూడా బాధపడేటువంటి పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరి అదేవిధంగా తిరుపతి లడ్డు వ్యవహారం చూస్తుంటే కల్తీ జరగలేదు ఇంకా పదే పదే చెబుతున్నారు. అసెంబ్లీకి ఒక అవకాశం కూడా దొరికింది వాళ్ళకి, ఎందుకని జార విడుచుకొని వెళ్ళిపోయారంటే బహిరంగ బయటకు వచ్చారన్నా జరగలేదని మళ్ళీ బహిరంగ మాట్లాడుతాను, దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వైఖరి మొదటి నుంచి కూడా ఇక్కడ తిరుమల ఈ కల్తీ నెయ్యిలో కానివ్వండి, ఇటువంటి వ్యవహారాలు చూసుకున్నట్లయితే డబ్బు సంపాదించడం ఒకటే కాకుండా తిరుమల యొక్క ప్రతిష్టను దెబ్బకొట్టే విధంగా ఆయన మొదటి నుంచి కూడా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఏదైతే ఒక మతాన్ని అనుసరిస్తారనడంలో ఎవరికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. భారతదేశంలో ఎవరైనా ఏ మతాన్నైనా అనుసరించేటటువంటి హక్కు, స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది. అయితే ఇతర మతాలను గౌరవించాలని కూడా రాజ్యాంగం చెప్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి ఏంటండి ఈయనకు నొప్పి? సాక్షాత్తు భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం గారు సైతం నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను అని చెప్పి ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టి తిరుమల దర్శనానికి వెళ్ళారు. మరి ఈయనకేం నొప్పి సంతకం పెట్టి?
అంటే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చూస్తే గతంలో ఆయన మత మార్పిడి చేసుకున్న పరిస్థితి, హిందూయిజానికి మారిన పరిస్థితి, అయినా సరే ఎందుకని మరి వెళ్ళలేకపోయాడు అంటారు?
ఇవాల్టికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్టిఫికెట్లు అన్నింటిలో కూడా ఆయన క్రిస్టియన్ అనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఒకటి, సరే ఆయన ఏ మతమైనా అనుసరించవచ్చు, ప్రజలకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ హిందూ మతాన్ని కూడా గౌరవించాలి అనేది అందరూ కోరుకునేటువంటి విషయం. ఇక్కడ అటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా ఇళ్లల్లో గుడిసెట్లు వేసుకోవటం, ఇటువంటి చర్యల ద్వారా ఖచ్చితంగా హిందువుల మనోభావాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ కొడతా ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకోటి కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, ఇన్ని జరిగిన తర్వాత క్షమాపణలు చెప్పాల్సింది పోయి ఇంకా బుకాయించడం అనేది నిజంగా చాలా బాధాకరం. వెంకటేశ్వర స్వామితో ఆటలాడిన వాళ్ళంతా కూడా ఏమైపోయారో గతంలో మనం చూసాం. రాబోయే రోజుల్లో వీళ్ళకి కూడా ఖచ్చితంగా అదే గతి పడుతుందని కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు.
అదేవిధంగా మరి ఫైనల్గా చెప్పండి, ఇవాళ వచ్చి వెళ్ళారు, రేపు వస్తాడంటారా రారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మొహం చూడాలన్నా, పవన్ కళ్యాణ్ గారి మొహం చూడాలన్నా, లోకేష్ గారి మొహం చూడాలన్నా, లేదంటే స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్నపాత్రుడు గారి మొహం చూడాలన్నా, రఘురామ కృష్ణరాజు గారి మొహం చూడాలన్నా కూడా ఆయనకి ధైర్యం చాలలా. నిజాయితీగా వాళ్ళ కళ్ళల్లోకి చూసి మాట్లాడేటువంటి దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
అంటే స్పీకర్ గారు ఇస్తున్నారు కదా ధైర్యం.
కాబట్టి ఆయన ఇస్తారు, ఈయనకి లేదు. ఆయనకి ధైర్యం ఉంది కాబట్టి ఆయన ఆహ్వానిస్తా ఉన్నాడు చర్చికి రండి అని చెప్పి. ఈయనకి ధైర్యం లేదు కాబట్టి ఈయన వెళ్ళే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రేపు కూడా నానాయాగి చేసి సభకి వెళ్ళే పరిస్థితి లేకుండానే వాళ్ళు చేయాలని ఒక ఆలోచన ఈరోజు అసెంబ్లీ లాబీల్లో వైసీపీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మాట్లాడుకున్నటువంటి సంభాషణలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ చెప్తా ఉన్నారు. రేపు కూడా వీళ్ళు సభ ఎగ్గొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అక్కడ జరిగినటువంటి పరిణామాల ద్వారా ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది.